హాయ్ గైస్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ తేజ. ఆ, మీకు తమ్నేల్ చూస్తేనే అర్థమై ఉంటుంది, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కి ముందు తర్వాత అని పెట్టాను. ఇంకేం లేదు, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కి ముందు నా లైఫ్ ఎలా ఉంది, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ తర్వాత ఏం జరిగింది, ఈ విషయాలనేవి మీతో షేర్ చేసుకుందామని. ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను క్షమించండి, ఆ, కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల వీడియో లేట్ అయ్యింది. ఆ, ఇక నుంచి డైలీ ఒక షార్ట్ అయినా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఆ, దయచేసి ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ, ఈ కంటెంట్ ఎవరికి ఎ- మీలో ఎవరికైనా చాలామందికి ఉపయోగపడచ్చు, దయచేసి షేర్ చేయండి. ఆ, ఇన్నాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కి ముందు, అంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కి ముందు అని ఎందుకు అంటున్నానంటే, మనం ఏ మనం మనకు సర్జరీ అనేది ఏ టైంలో అవుతుంది అనేది మనం చెప్పలేం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బాడీ బాడీ సిచ్యువేషన్స్ బట్టి, మనం బాడీ తట్టుకునే విధానాన్ని బట్టి మనకి ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ముందు జరగచ్చు, వెనక జరగచ్చు. అంటే క్రియాటిన్ అనేది సిక్స్ దాటిన తర్వాత మన బాడీ అనేది ఇంకా డయాలసిస్కి పడుతుంది, డయాలసిస్ స్టేజ్కి. కొందరికి ఏంటంటే ట్వెల్వ్ థర్టీన్ వచ్చినా ఇంకా డయాలసిస్ స్టేజ్ అనేది రాదు, ఎందుకంటే వాళ్ళ బాడీలో వాటర్ చేరదు, ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా ఉంటే వాళ్ళు డయాలసిస్ స్టేజ్కి రారు. నాకేంటంటే ఆ, నా journey first of all two thousand twenty two నుంచి, ట్వంటీ త్రీ నుంచి starting, twenty two two thousand twenty two kidney transplant, అదే కిడ్నీ ప్రాబ్లం నుంచి. అప్పటి నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు నేను పోరాడుతూనే ఉన్నాను డిసీజ్తో. ఇందులో నేను ఫస్ట్ విజయనగరంలో చూపించుకున్నాను కదా, విజయనగరంలో చూపించుకున్నప్పుడు నేను వాడిన ట్యాబ్లెట్స్ ఏంటంటే keto keto two fifty mg, five hundred mg, five five hundred mg వాడాను. త- తర్వాత టెల్మా ఎయిటీ ఎంజీ, ఈ రెండు ట్యాబ్లెట్లే నేను వన్ ఇయర్ వరకు వాడాను. అంటే ఇంకా మెడిసిన్ అనేది పెంచలేదు. ఆ మధ్య మధ్యలో కొన్ని మెడిసిన్స్ ఇస్తూ ఉండేవారు, అవి వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్కే వాడే వాడమనేవారు. ఆ తర్వాత ఇవి కంటిన్యూ అనమాట, వన్ ఇయర్ వరకు కంటిన్యూ వాడాను. వాడితే నాకు ఆ ఇయర్ అంతా అసలేం పెరగలేదు, three point two point two ఉండేది. ఈ మెడిసిన్ వాడిన తర్వాత పెరుగుతుందని చెప్పి త్రీ పాయింట్ సిక్స్తో క్లోజ్ అయిపోయింది. వన్ ఇయర్ వరకు ఒక పాయింట్ పెరగలేదు, తగ్గలేదు, త్రీ పాయింట్ సిక్స్ అలాగే ఉంది. నేను డైట్ ఫాలో అవుతూ ఉన్నాను, నా పని నేను చేసుకుంటున్నాను. నాకు ఎటువంటి ఇబ్బంది అనేది ఎప్పుడు నీరసం కానీ ఏమీ లేదు, నా పని నేను చేసుకుంటున్నాను. ఇలా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయ్యింది. అయిన తర్వాత సడన్గా ఫోర్ పాయింట్ ఫోర్కి వెళ్ళిపోయింది. వెళ్తే మళ్ళీ డయాలసిస్ చేయాలి, ఇది సారీ మళ్ళీ బయాప్సీ చేయాలన్నారు. బయాప్సీ చేయాలన్నారంటే నేను భయపడి మళ్ళీ నెట్లో సెర్చ్ చేసి రెండోసారి బయాప్సీ అనేది చేయకూడదు ఎవరికి కూడా.
ఓకేనా? బయాప్సీ చేయాలన్నారని భయపడి నేను మళ్ళీ నెట్లో సెర్చ్ చేసి వైజాగ్లో ఎవరు ఫేమస్ ఉన్నారో రివ్యూస్ చూసి నేను ప్రభాకర్ సార్ని కలిశాను. ఆయన నాకు ఇప్పుడు ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన డాక్టర్ కూడా ఆయనే, ప్రభాకర్ సార్. చాలా ఎఫిషియెంట్ పర్సన్. ఓకే, ఆయన గురించి తర్వాత వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సార్ ఏమో నాకు మళ్ళీ ఫోర్ పాయింట్ ఫోర్ నుంచి త్రీ పాయింట్ టూకి క్రియాటిన్ అనేది తగ్గించారు. అలా వన్ ఇయర్ వరకు three point two, three point three, three ఇలాగే ఉంది. సడన్గా సారే చెప్పేశారు, ఇంకా నీకు సర్జరీకి ఇంకా రెడీ అయిపోవాలమ్మా అని చెప్పి అమౌంట్ గురించి చెప్పారు. అమౌంట్ ఎంత అవుతుంది ఏంటని చెప్పారు. ముందు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ముందు మనం ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి అవి చెప్పారు. నాకు ఎప్పుడు చెప్పారంటే sir two thousand twenty four డిసెంబర్లో చెప్పారు, ఇంకా నీకు ఖచ్చితంగా ఆగస్టులో సర్జరీ చేయాలి అని. అంటే మరి ఏ విధంగా చెప్పారో నాకు తెలీదు. అప్పటికి కూడా త్రీ పాయింట్ ఎయిట్ వచ్చింది డిసెంబర్కి. త్రీ పాయింట్ ఎయిట్కి వచ్చేసరికి సార్ మరి రిపోర్ట్స్ చూసి మరి ఎలా చెప్పారో తెలియదు, మరి ఏ విధంగా అంటే వాళ్ళకి తెలుస్తుంది కదా. ఇంకా ఆగస్టులో మీరు రెడీ అయిపోండి, మీరు అమౌంట్ అది చూసుకోండి, ఇంకా పెరుగుతూనే ఉంటుంది, మరి ఇంకా తగ్గదు అని చెప్పేశారు. అనినా నెక్స్ట్ మంత్కే నాకు ఫోర్ పాయింట్ ఫోర్కి వెళ్ళింది క్రియాటిన్. ఆ తర్వాత ఫిబ్రవరిలో చూసుకుంటే సిక్స్కి వెళ్ళిపోయింది ఫిబ్రవరిలో. మార్చిలో సెవెన్ పాయింట్ ఫైవ్, ఇంకా ఏప్రిల్లో ట్వెల్వ్కి వచ్చేసింది. ట్వెల్వ్కి వచ్చేసినా నాకు వాటర్ కానీ ఏం పట్టలేదు, నార్మల్గా ఉన్నాను. ఎప్పుడైతే ఏప్రిల్లో ఇంకా మళ్ళీ టెస్ట్లు అవన్నీ చేయించుకున్నాను, మూడు సార్లు చేయించుకున్నాను. మూడు సార్లు చేయించుకుంటే twelve point five, eleven point seven ఇలా వచ్చింది క్రియాటిన్ అనేది. ఆ తర్వాత సారేమో ఇంకా టెస్ట్లు ఇంకా సర్జరీకి ప్రిపేర్ అయిపోయి మీకు కిడ్నీకి అదే ట్రాన్స్ప్లాంటేషన్ ముందు మూడు డయాలసిస్లు చేయాలి అని చెప్పారు. త్రీ డయాలసిస్ పడతాయని చెప్పారు. సరే అని మేము ఇంకా ప్రిపేర్ అయిపోయాం. ప్రిపేర్ అయిన తర్వాత ఇంకా టెన్ డేస్ సర్జరీ ఉంటుందనగా సార్ నాకు డయాలసిస్ స్టార్ట్ చేశారు. డయాలసిస్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా అంటే అప్పటికి టెన్ డేస్ ఉంటుండగానే నాకు కాలు అవి పొంగిపోయాయి, వాటర్ అది చేరిపోయి మొత్తం కాలు పొంగిపోయింది. విపరీతమైన ఇరిటేషన్, దురద వచ్చేసింది. నేను డైరెక్ట్గా వైజాగ్ బండి మీద వెళ్ళిపోదాం అనుకుంటే మధ్యలో బండి వదిలేసి మళ్ళీ బస్సుకి వెళ్ళా. అంత సివియర్ అయిపోయింది. మా ఇంకా సారేమో డయాలసిస్ చేయాలని చెప్పి ఫస్ట్ డయాలసిస్ స్టార్ట్ చేసేసారు. నాకు మొత్తం ఆపరేషన్కి ముందు త్రీ డయాలసిస్ అయ్యాయి వన్ వీక్లో. త్రీ డయాలసిస్ అయిన తర్వాత సర్జరీ అనేది చేశారు సార్. ఖచ్చితంగా ట్రాన్స్ప్లాంటేషన్స్ ముందు ప్రతి ఒక్కరికి డయాలసిస్ అనేది కంపల్సరీ. ఎందుకంటే బాడీలో ఉండే మలినాలు ఇవన్నీ క్లియర్ అవ్వడానికి, వాటర్ అనేది ప్యూరిఫై అవ్వడానికి, బ్లడ్ ప్యూరిఫై అవ్వాలి. డైరెక్ట్గా ట్రాన్స్ప్లాంటేషన్ అనేది చేయరు. డయాలసిస్ చేసిన తర్వాతే మనకి ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తారు. డయాలసిస్ అంటే మనం భయపడిపోతాం, ఏమీ లేదు. నేను అలాగే భయపడ్డాను, చాలా భయపడ్డాను. డయాలసిస్ అంటే మనం ఏదో అయిపోద్ది అనేసి. ఏమీ అవ్వదు. కాకపోతే ఏంటంటే వారానికి మూడు సార్లు చేసుకోవాలని ఇబ్బంది తప్ప డయాలసిస్ వల్ల ఎవ్వరికీ ఏమైపోదు. అది చాలా మంచిదే. మనం ముందు మన బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది, మన బాడీలో ఏ ఉన్నా పోతుందన్నమాట. మనం సర్జరీకి రెడీ అవ్వచ్చు. నాకు త్రీ త్రీ డయాలసిస్ మాత్రమే అయ్యాయి. తర్వాత నాకు సాటర్డే త్రీ డయాలసిస్ అయిన తర్వాత రోజునే ట్రాన్స్ప్లాంటేషన్ పెట్టారు. అసలు ఈ ట్రాన్స్ప్లాంటేషన్స్కి ఏం ప్రాసెస్ ఉంటాయి? మనకు పేపర్ వర్క్ అనేది చాలా ఉంటుంది, డాక్యుమెంటేషన్స్ చేయాలి. And M R O, collector office, V V R O V R O M R O and R D R R O వీళ్ళందరూ పర్మిషన్స్ తీసుకోవాలి. అండ్ ఎస్పీ ఆఫీస్లో మనకి మీటింగ్ పెడతారు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి. ఇవన్నీ అయిన తర్వాత మళ్ళీ కేజీహెచ్ అంటే మాకు ఇక్కడ మన ఏరియా మా డిస్ట్రిక్ట్లో ఏ ఏరియా హాస్పిటల్ అయితే అక్కడ ఆ ఏరియా హాస్పిటల్లో మళ్ళీ అందరినీ కూర్చుని పెట్టి, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూర్చుని పెట్టి, మనకు ఎవరైతే కిడ్నీ ఇస్తున్నారో వాళ్ళకి ఇష్టమా లేదా అని ఒక కమిటీ వేసి వాళ్ళ వాళ్ళకి అంగీకారం అయితేనే ఇవ్వనిస్తారు, లేదు అంటే లేదు, ఇంకా అక్కడితో ప్రాసెస్ ఆపేస్తారు. అలాంటి బోల్డ్ మీటింగ్లు కూడా అవుతాయి, ఒక నా మూడు నాలుగు మీటింగ్ల వరకు అవుతాయి. తర్వాత ఈ ప్రాసెస్ అంతా చేసిన తర్వాత మనకి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కి ఎంత ఖర్చు అయింది, ఈ ఖర్చు కూడా మీకు ఎంత అయిందో ప్రతిదీ కూడా వివర వివరిస్తాను మొత్తం. టెస్టులకి ఎంత అయింది, టెస్టుల్లో టెస్టులు ఏ టెస్ట్కి ఎంత అవుతుంది, ఏ మెడిసిన్ ఎలా వాడుతుంది, ఏ మెడిసిన్కి ఎంత అవుతుంది, ప్రతిదీ కూడా చెప్తాను. మనకేంటంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అయిన తర్వాత మెయిన్లీ దేనికంటే మనకి ఇమ్యూనిటీ తగ్గడానికే మెడిసిన్స్ ఇస్తారు. ఓకే, నాకు ఆ తర్వాత మూడు డయాలసిస్లు అయిన తర్వాత ట్రాన్స్ప్లాంటేషన్ అయింది. ట్రాన్ ట్రాన్స్ప్లాంటేషన్ అయిన తర్వాత నన్ను ఎయిట్ డేస్ ఒక ఐసీయూలో ఉంచారు, ఒక స్పెషల్ రూమ్లో స్పెషల్ రూమ్లో ఉంచారు. చాలా జాగ్రత్తగా చూసుకున్నారు ప్రతిదీ కూడా. వాళ్ళు కూడా మాస్క్స్ వేసుకుని గ్లౌజెస్తో ప్రతిదీ నన్ను అసలు చంటి పిల్లల్లా చూసుకున్నారు, చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. ఎందుకంటే ఎటువంటి ఇన్ఫెక్షన్స్ అనేవి మనం దరి చేరకూడదని. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అయిన తర్వాత ఎయిట్ డేస్ నన్ను హాస్పిటల్ ఉంచిన తర్వాత డిశ్చార్జ్ చేశారు. డిశ్చార్జ్ చేసిన తర్వాత నేను త్రీ మంత్స్ క్వారంటైన్లో ఉండాలి, సెపరేట్ రూమ్లో. సెపరేట్ రూమ్లో ఉంటుంటూ ఎవ్రీ సాటర్డే చెకప్కి వెళ్ళాలి. మంత్లో ఎవ్రీ సా వీక్లో ఎవ్రీ సాటర్డే చెకప్కి వెళ్ళాలి, బ్లడ్ టెస్ట్లు ఇవన్నీ. అయితే ఆఫ్టర్ ట్రాన్స్ప్లాంటేషన్ నాకు ఏమైందంటే ఆహ్, స్టార్టింగ్ టూ వీక్స్ ఓకే. చాలా బానే ఉంది. ఏమీ ప్రాబ్లమ్ లేదు. టూ వీక్స్ తర్వాత నాకు యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చింది. యూరిన్ ఇన్ఫెక్షన్ ఆహ్, దేనివల్ల వచ్చిందంటే మా నాన్నగారికి షుగరుంది. షుగరున్నా అంటే ఆహ్, ఎక్కువ మోతాదులో లేదు. టూ ఫిఫ్టీ, టూ ట్వంటీ ఇలా ఉంది. కానీ డయాబెటిక్ పేషెంటే. టాబ్లెట్ డయాబెటిక్ టాబ్లెట్స్ వాడుతున్నారు. అది పెద్ద ప్రాబ్లమ్ లేదన్నారు. ఆయన జెనెటిక్ డిసీజ్ అనేది నాకొచ్చింది. ట్రాన్స్‌ప్లాంటేషన్ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి ఏదో ఒక డిసీజ్ అనేది వస్తుంది. కానీ మనం ఫుడ్ కంట్రోల్‌లో ఉంచుకొని, అదే డైట్ ఫాలో అవుతూ స్ డాక్టర్ గారు చెప్పింది ఫాలో అయితుంటే యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది అదే ఏ ప్రాబ్లమ్ కూడా ఉండదు. మెడిసిన్ అనేది ఆన్ టైమ్‌కి వేసుకోవాలి. మెడిసిన్స్ కూడా ట్రాన్స్‌ప్లాంటేషన్ అయిన తర్వాత కూడా చాలా ఖర్చవుతాయి. మనం దానికి కూడా ప్రిపేర్ అయ్యి ఉండాలి. ఆహ్, నా ఇంకొకటి ఇంకొక విషయం చెప్పాలి. ఆహ్, కిడ్నీ ట్రాన్స్‌ప్లాంటేషన్ అనేది ఆరోగ్యశ్రీ మీద అవుతుంది కదా! నువ్వెందుకు చేయించుకోలేదు అని చ- అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకు చేయించుకోలేదంటే కిడ్నీ ట్రాన్స్‌ప్లాంటేషన్ ఆరోగ్యశ్రీ మీద చేయించుకోవడానికి నాకు టైం లేదు. ఎందుకంటే అప్పటికే స్పీడ్‌గా పెరిగిపోయింది క్రియాటినా. ఇంకా కిడ్ ఆహ్, ఆరోగ్యశ్రీ మీద చేయించుకోవడానికి బోల్డ్ పర్మిషన్స్ తే- ఇంకా ఆహ్, హాస్పిటల్ పర్మిషన్ ఒకటే చాలదు. ఈ పర్మిషన్స్ అన్నీ తెచ్చుకునేసరికి అ- అట్‌లీస్ట్ టూ మంత్స్ అయినా పట్టేస్తుంది. అందువల్ల నేను అమౌంట్‌తోనే హాస్పిటల్‌లో కేజీహెచ్ పర్మిషన్స్‌తో నేను ట్రాన్స్‌ప్లాంటేషన్ అనేది చేసుకున్నాను. మిగతా పేపర్ వర్క్ అంతా హ్మ్, ఆపరేషన్ అయిన తర్వాత మా బ్రదర్ చేసుకున్నాడు అన్నీను. మొత్తం పేపర్ వర్క్ అంతా. ఈ ఎంఆర్ఓ సైన్స్ ఇవన్నీను. దీని తర్వాత ఆరోగ్యశ్రీ మీద మనకేంటంటే ఓన్లీ ఆపరేషన్‌కే అమౌంట్ మనకి అదవుతుంది కానీ తర్వాత మిగతా ఎక్స్ట్రా కూడా ఒక ఐదారు లక్షల వరకు అవుతుంది ఆరోగ్యశ్రీ మీద అయినా కూడా. ప్లస్ ఏంటంటే ఆ తర్వాత ఈ కిడ్నీ ట్రాన్స్‌ప్లాంటేషన్ నేను త్రీ మంత్స్ క్వారంటైన్‌లో ఉంటున్నాను కదా! ఈ త్రీ మంత్స్ క్వారంటైన్‌లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే డైలీ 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 మన రూమ్‌లో ఒక శానిటైజర్ శానిటైజర్ చేసుకోవాలి. మనం ఏది ముట్టుకున్నా ఆహ్, వాష్‌రూమ్‌కెళ్ళా దేనికెళ్ళా గ్లౌజెస్ వేసుకొని గ్లౌజెస్ తీసుకొని గ్లౌజెస్ వేసుకొని వెళ్ళాలి. తర్వాత ఆహ్, మనం వెళ్ళొచ్చిన తర్వాత ఫుల్‌గా శాన్ ఆహ్, హ్యాండ్ శానిటైజర్స్ చేసుకోవాలి. మన రూమ్‌ని హైజీన్‌గా ఉంచుకోవాలి. డైలీ క్లీన్ చేయించుకోవాలి వాష్‌రూమ్స్ అన్నీను. తర్వాత ఆహ్, ఇంకా హ్మ్, కిడ్నీ ట్రాన్స్‌ప్లాంటేషన్ తర్వాత చాలా మనం హైజీన్‌గా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో బయటికనేది రాకూడదు. మన మన పేరెంట్స్ పేరెంట్స్ అంటే మనకు ఫుడ్ ఇచ్చేవాళ్ళు ప్లస్ మన వాళ్ళు జాగ్రత్తగా శానిటైజ్ చేసుకొని ఎవరొచ్చినా పర్వాలేదు. బయట వాళ్ళని ఎవరిని ఇన్వైట్ చేయకూడదు. ఓ ఒకవేళ మాట్లాడాలనుకుంటే కొంచెం దూరం నుంచి నిలబెట్టి మాట్లాడాలి. మొఖం చూపించి మళ్ళీ వెంటనే మనం లోపలికొచ్చేయాలి. ఈ జాగ్రత్తలు తీసుకొని three months three months three to six months ఇలా జాగ్రత్తగా ఉంటే మన బాడీకి కిడ్నీ అనేది అడాప్ట్ అయిపోతుంది. అంటే మన బాడీ రే దాన్ని యాక్సెప్ట్ చేయదు. బయట నుంచి వచ్చిన ఆర్గాన్ కాబట్టి, బయట నుంచి వచ్చిన ఆర్గాన్ని కిడ్నీ అదే మన బాడీ అడాప్ట్ చేసుకోదు. ఆ అడాప్ట్ చేసుకోవడానికి మన బాడీకి ఇమ్యూనిటీ తగ్గడానికి ఈ సప్లిమెంటరీస్ అన్నీ ఇస్తారు. ఈ ఇమ్యూనిటీ తగ్గడం వల్ల అది బాడీ అనేది మన బాడీకి అది అలవాటు పడాలి. ఆ కిడ్నీ మన బాడీకి అలవాటు పడాలి. అలవాటు పడిన తర్వాత ఓ ఇది మనదే అని బాడీ యాక్సెప్ట్ చేసిన తర్వాత అప్పటి నుంచి మనకి నార్మల్గా ఉంటుంది. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకున్న తర్వాత నేను నేను తీసుకు నేను చూసిన వాళ్ళలో నే అంటే నా అనుభవం ప్రకారం కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసుకున్న ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకున్న వందలో వందలో ఇరవై మంది ఈ ఇవేవి ఫాలో అవ్వకుండా ఉండడం వల్ల ఎక్స్పైర్ అయిపోతున్నారు, కిడ్నీ ఫెయిల్ అయిపోతుంది. ఈ జాగ్రత్తలు తీసుకుంటే వాళ్ళు ఎట్టి పరిస్థితి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అయిన తర్వాత వాళ్ళు జాగ్రత్తగా ఉండి ఫుడ్ ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ హైజీన్గా తీసుకుంటే, ఫంక్షన్స్లోకి వెళ్ళి బిర్యానీలు ఇవన్నీ తినకుండా ఉండి మ మంచిగా ఏ మంచిగా పెరుగన్నమో లేకపోతే ఇడ్లీయో ఏదో తినేసి వచ్చేయాలి తప్ప మసాలా ఫుడ్స్ ఇవేవి కూడా తీసుకోకూడదు. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అయిన తర్వాత వెళ్ళినా సరే ఫ్యామిలీతో వెళ్ళినా ఏదైనా హైజీన్ రెస్టారెంట్కి వెళ్ళినా మనం పన్నీర్ కర్రీ తినచ్చు, పన్నీర్ ఇంకా మా పన్నీర్ తినచ్చు. ప్రోటీన్ ప్రోటీన్ తక్కువ ప్రోటీన్ ఎక్కువగా ఉండే ఫుడ్ ఏదైనా తీసుకోవచ్చు. ప్లస్ ఏంటంటే కొన్ని కొన్ని అవాయిడ్ చేయాలి. కొన్ని కొన్ని అదే సాఫ్ట్ డ్రింక్స్ అని, ఇంకా Soft drinks and alcohol, cigarette habit ఉన్న వాళ్ళు, నాన్ వెజ్ అనేది డాక్టర్ సజెషన్ మీద టూ హండ్రెడ్ గ్రామ్స్ ఎంతో ఉంటుంది డైలీ. అలా వీక్లీ వన్ ఆర్ టూ టైమ్సే తీసుకోవచ్చు నాన్ వెజ్. డైలీ ఎగ్ అనేది తీసుకోవచ్చు, ఎగ్ ఎగ్ తీసుకోవచ్చు. డైలీ ఎగ్ అనేది మన డైలీ రొటీన్లో యాడ్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే బాడీకి ప్రోటీన్ అనేది అవసరం కాబట్టి ఇంకా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అయిన తర్వాత. ప్లస్ ఏంటంటే వీటితో పాటు ఎవ్రీ ఎవ్రీ మంత్ కూడా ఈ డాక్టర్ సజెషన్ ఎవ్రీ మంత్ కూడా మనం హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎవ్రీ మంత్ డాక్టర్ గారి సజెషన్స్ తీసుకునే మనం ఫాలో అవ్వాలని కూడా. ఈ వన్ ఇయర్ అనేది ట్రాన్స్ప్లాంటేషన్ అయిన తర్వాత వన్ ఇయర్ అనేది చాలా క్రూషియల్. ఈ వన్ ఇయర్ మనం ఎంత జాగ్రత్తగా ఉంటే మన కిడ్నీ లైఫ్ టైం అనేది twenty five to thirty years అనేది వస్తుందని డాక్టర్ గారు గ్యారంటీ ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం జాగ్రత్తగా ఫుడ్ హ్యాబిట్స్ అనేది దానికి అలవాటు చేస్తూ daily four to five litres water తీసుకుంటూ మనం జాగ్రత్తగా కిడ్నీని అనేది కాపాడుకుంటే అది మనల్ని కాపాడుతుంది. అది మన చేతుల్లోనే ఉంది. మనం కిడ్నీని బయట నుంచి మనం మనం కిడ్నీని కాపాడితే ఆ కిడ్నీ మనల్ని కాపాడుతుంది. మన ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది. మనల్ని ఆధారప మన మీద ఆధారపడిన మన ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉంటుంది. సో ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా అవసరం అవుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. ఇంతటితో ఉంటా. జై హింద్, జై శ్రీరామ్.